కొడుకు అనారోగ్యానికి గురి కావడంతో అతన్ని ఆసుపత్రుల చుట్టూ తిప్పాడు ఆ తండ్రి. కుమారుడి ఆరోగ్యం కుదుట పడకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. కొడుకును ఒక తోటకు తీసుకెళ్లాడు ఆ తండ్రి. వెంట తీసుకెళ్లిన పురుగుల మందును కొడుకు తాగించి తాను తాగాడు. మరి ఆ విషాద ఘటన గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో విషాద ఘటన చోటు చేసుకుంది. గణపవరం మండలం జల్లికాకినాడ గ్రామానికి చెందిన శేఖర్ కుమారుడు సాత్విక్ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడు. దీంతో తండ్రి అతడిని ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యులకు చూపించాడు. కానీ కుమారుడి ఆరోగ్యం బాగుపడలేదు. సాత్విక్ బాధను చూసి శేఖర్ తట్టుకోలేకపోయాడు. కుమారుడి అనారోగ్యం పట్ల తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు శేఖర్. ప్రభుత్వాసుపత్రికి సమీపంలో ఒక తోటకు కుమారుడు సాత్విక్ను తీసుకెళ్లాడు శేఖర్. వెంట తీసుకెళ్లిన పురుగుల మందును కొడుక్కు తాగించాడు శేఖర్. తరువాత అతడు కూడా అదే మందు సేవించాడు. స్థానికులు గమనించి వెంటనే వారిని ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే సాత్విక్ మరణించాడు. శేఖర్కు ఆసుపత్రిలో వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.